రైతులకు నూతన సాంకేతిక వేదికల్లో రైతు నేస్తం సీఎం రేవంత్ రెడ్డితో ముఖాముఖి సందర్భంగా Jagtial అర్బన్ మండలం అంబారిపేట గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో Jagtial శాసనసభ్యులు సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి రాజ్ కుమార్, ఎంపీడీఓ విజయలక్ష్మి, మాజీ ఎంసీ చైర్మన్ దామోదరరావు, నక్కల రవీందర్ రెడ్డి, ఎంపీఓ వాసవి, ఏఓ వినీల, తిరుపతి నాయక్, ఏపీఎం గంగాధర్, మాజీ సర్పంచ్ గొడిశెల గంగాధర్, రాజేశ్వర్ రెడ్డి, మల్లేష్ నారాయణ, రాజిరెడ్డి, ప్రవీణ్, కూసర్ అనిల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 1600 రైతు వేదికల్లో 6 లక్షల మంది రైతులతో ముఖ్యమంత్రితో ముఖాముఖిగా రైతు నేస్తం కార్యక్రమం రైతులకు అండగా రేవంత్ సర్కార్ రైతులను ఆర్థికంగా బలోపేతం చేసి పెట్టుబడి భారం కాకుండా రైతు భరోసా, రైతులతో పాటు యువకులు, మహిళలకు అండగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీతో యువకులకు నాణ్యమైన నైపుణ్య శిక్షణ అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. మహిళలను అన్ని రంగాల్లో బలోపేతం చేసే దిశగా మహిళలకు బస్సులు, సోలార్ యూనిట్లు, డ్రోన్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు.
ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. విన్నపం, నమస్కారం. ఒక హైదరాబాద్ నగరానికో తెలంగాణ రాష్ట్రానికో కాదు.
15 ఇంతేనా బాబు? సౌండ్ ఇంతేనా?
ఏడ జరిగిందంటే
పల్లి రైతు వేదిక నుంచి గౌరవ మంత్రివర్యులు, Jagityal జిల్లా పెగడపల్లి నుంచి గౌరవ మంత్రివర్యులు, అలాగే యాదగిరిగుట్ట మార్టూరు రైతు వేదిక నుంచి మన గవర్నమెంట్ విప్ ఆనరబుల్ MLA.
MP గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల యొక్క సహాయ సహకారాలతోటి ఈనాడు ఒకే ఒక వారంలో ఏ చరిత్రలో లేదు. గత 3 నెలలు ఆ రోజు విశ్వవిద్యాలయం ఉంది ప్రకటించాం. ముఖ్యమంత్రి గారు 9 రోజుల్లోనే 9,000 కోట్లు వేస్తారంటే అందరూ కొద్దిగా అపహాస్యం చేశారు. అదేవిధంగా దాన్ని కాదు అని చెప్పి ధీమాగా పడుకున్నారు. కానీ ఈ రోజు సాయంత్రం లేచి అదే ఇది ఎట్లా సాధ్యమైంది?
ఈరోజు సచివాలయం సాక్షిగా ఇక్కడ జరుగుతున్న సంబరాలు 600 రైతు వేదికల ముందు లక్షలాది మంది రైతాంగం, దాదాపుగా 70 లక్షల కుటుంబాలు, 1,49,00,000 ఎకరాల యజమానులు, 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా పథకంలో భాగంగా ఈ 9 రోజుల్లోనే వాళ్ళ ఖాతాలో మన సొంత కుటుంబ సభ్యులను ఎంత ప్రేమగా చూసుకుంటామో ఉన్న ఊరిని, సొంత భూమిని అంతే ఆప్యాయతతో ప్రేమతో చూసుకొని ఈరోజు వ్యవసాయం దండగా అనే పరిస్థితుల నుంచి వ్యవసాయాన్ని పండుగ చెయ్యాలి అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఏర్పడ్డ ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వం 2004 నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వం ఎల్బీ స్టేడియం సాక్షిగా రైతులకు ఉచిత కరెంటులు ఇవ్వడమే కాదు, వందల కోట్ల రూపాయల రైతులకు కరెంటు బిల్లులను మాఫీ చేసి ఆనాడు రైతాంగాన్ని ఆదుకున్న మొదటి సంతకం ఎల్బీ స్టేడియం సాక్షిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. తెలంగాణ రైతాంగం అండగా నిలబడి జెడ్పీటీసీగా, శాసనమండలి సభ్యుడుగా, శాసనసభ్యుడుగా, పార్లమెంట్ సభ్యుడుగా ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి అతి చిన్న వయసులో ముఖ్యమంత్రిగా అవకాశాన్ని ఇచ్చి ఆశీర్వదించిన లక్షలాది మంది తెలంగాణ రైతాంగానికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన సాయుధ రైతాంగ పోరాటాలు మీకు తెలుసు. ఆనాడు ఆదిలాబాదు అడవి బిడ్డలు రామ్జీ గోండు కొమరం భీం జల్ జమీన్ జంగల్ కోసం ఆనాడు అసువు బాసిన విషయాలు తెలుసు.
ట్రాన్స్ఫార్మర్ అయితే మూడు ఉన్నాయి కదా. ట్రాన్స్ఫార్మర్ కూడా అయిపోయినాయి ఆ పక్కన ఇది.